Hello everyone, welcome to Suma's vlogs.
Hello everyone.
Hello.
ఎక్కడున్నాం మనమంతా?
Hi.
Kerala.
పిట్టోడు కనిపించట్లేదు.
Rishi, say hi.
Rishi say hi.
Rishika will now say hi.
Yes, ఎక్కడ వచ్చేసామంటే ఇప్పుడు మనం
Poovar.
Kerala.
Poovar island.
Poovar, it's border to Kerala. So ఇక్కడ మ్యాంగ్రూవ్ అంతా ఉంది.
అది చూడడానికి బోట్ కోసం వెయిట్ చేస్తున్నాం.
Backwaters.
Yeah, so ఈరోజు మనమైతే కేరళ నుంచి మొదటి స్టార్ట్ అయినటువంటి ఈ Poovar islands mangrove forest, so ఈ ప్లేస్ని అయితే మనం విజిట్ చేసాము. రీసెంట్గా మన కన్యాకుమారి ట్రిప్ మీరు అందరూ చూసే ఉంటారు, చాలా బాగా జరిగింది అది. యాక్చువల్గా చెప్పాలంటే ఒకే రోజులోనే మనము చాలా వరకు కంప్లీట్ చేసుకున్నాము కన్యాకుమారిలో చూడటానికి ఉన్నటువంటి మ్యాక్సిమం ప్లేసెస్ అన్నిటి కూడా. ఇక పూవర్ ఐలాండ్స్లోకి అయితే స్టార్ట్ అయిపోయాము. మాకు యాక్చువల్లీ ఈ దీని గురించి మాకు తెలియదు అనమాట. అంటే అక్కడికి పోయిన తర్వాత కేరళకి వెళ్ళిన తర్వాత ఎక్స్ప్లోర్ చేద్దామని అని అనుకున్నాము. బట్ మాకు మేము కార్ బుక్ చేసుకున్న డ్రైవర్ చెప్పారనమాట, మీకు స్టార్టింగ్లోనే ఈ పూవర్ ఐలాండ్స్ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అంతా కూడా వస్తుంది. సో మీరు అది కూడా స్టార్టింగ్లోనే చూసారంటే మీకు టైం దొరుకుతుంది అక్కడ కేరళలో వేరే ప్లేసెస్ అన్నింటిని కూడా మీరు ఎక్స్ప్లోర్ చేయడానికి. సో స్టార్ట్ అయిపోయాము. ఈ mangrove forest and Poovar islands విశిష్టత ఏంటి అంటే ఒక కంప్లీట్ బోట్ జర్నీ అనమాట. చెప్పాలంటే ఎక్కడా కూడా నడుచుకొని వెళ్ళేదేమీ ఉండదు. ఈ బోట్ జర్నీ కంప్లీట్గా ఇక్కడ నుంచి ఐలాండ్ వరకు పిలుచుకొని వెళ్తారు. అక్కడ మనం ఐలాండ్లో అంటే ఒక చిన్న ఐలాండ్ లాగా ఉంటుంది, కంప్లీట్ చుట్టూ సముద్రం ఉంటుంది. ఇది బ్యాక్ వాటర్ అనమాట, ఇది రివర్. ఈ రివర్ వాటర్ అనేది అక్కడ సముద్రంలో కలుస్తుంది. ఈ రెండింటి యొక్క మిడిల్లో ఉన్నటువంటి ఆ ల్యాండ్ దాన్ని అయితే మనము చూడటానికి అయితే బయలుదేరాము. ఇక్కడ చాలా వరకు మనకి ఈ వీళ్ళు చూపించే వాళ్ళందరూ కూడా ఉంటారు. డిఫరెంట్ డిఫరెంట్ బోట్స్ అయితే ఉంటాయి, కంపెనీస్ లాగా. వాళ్ళు మనకి బోట్ అరేంజ్ చేస్తారు. సో మనం ఎంతమంది వెళ్తున్నాము, ఎంతమంది వెళ్ళాము అనే దాన్ని బట్టి కూడా ఎలాంటి బోట్ వస్తుంది అనేది కూడా మనం చూడొచ్చు అనమాట. ఇక్కడ మేము 5 మెంబర్స్ ఉన్నాం కాబట్టి మాకు ఒక చిన్న బోట్ రావడానికి ఒక నియర్లీ ఒక 20 మినిట్స్ వెయిట్ అయితే చేసాము మేము. తర్వాత దొరికింది, వచ్చేసాము. ఇక్కడంతా కూడా చూస్తే స్పీడ్ బోట్ అయితే మేము తీసుకున్నాం అనమాట. సో స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ చూస్తే ఇది ఒక బ్రిడ్జ్, పైన వెహికల్స్ అన్ని వెళ్ళేటివి. దీని కింద నుంచి మనం వెళ్తాం. కేరళ అంటేనే వాటరు, రివరు, తర్వాత ఈ విధమైనటువంటి గ్రీనరీ అనమాట. సో ఈ బోట్ జర్నీస్ ఇవన్నీ కూడా వాళ్ళకి చాలా కామన్ గా ఉంటాయి. సో అదే విధంగా చాలా మంది మాకు తెలిసినటువంటి వాళ్ళు, ఫ్రెండ్స్ వాళ్ళందరూ చెప్పేది ఏమిటంటే కేరళలో ఉన్న వాళ్ళు నార్మల్గా ఇంటికి వెళ్ళడానికి, తర్వాత కంప్లీట్గా వాళ్ళకి సపరేట్ బోట్స్ ఉంటాయి అని ఈ విధంగా చెప్పారనమాట. వాళ్ళ జర్నీ, వాళ్ళ యొక్క లైఫ్ డిఫరెంట్గా ఉంటుంది కంప్లీట్గా. మనకి ఇక్కడ చూస్తే తెలుసుకోవచ్చు. మనము మామూలుగా బోట్ జర్నీస్ అవన్నీ కూడా జస్ట్ ఇలా వెకేషన్స్కి వెళ్ళినప్పుడు చేస్తాం, కానీ వాళ్ళు ప్రతిరోజు బోట్ జర్నీ చేస్తారనమాట. చెప్పినట్లాగా చాలా వరకు డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి మనకి ఇక్కడ చూస్తే తెలుసుకోవచ్చు. అది రివర్స్ నుంచి వచ్చేది, ఇక్కడ నుంచి వెళ్ళేదన్నమాట. ఇక్కడ చూస్తే మనం క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే ఆ పెద్ద ఆయన ఇక్కడే అమ్ముకుంటున్నాడు అనమాట, coconut on the river. So మనమైతే ఏం తీసుకోలేదు, ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాము మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ లోకి. సో మాకైతే చాలా మంచిగా అనిపించింది, కొత్త ఎక్స్పీరియన్స్ అనమాట. ఈ విధంగా బోట్ జర్నీ మేమైతే చేయలేదు, కంప్లీట్ బోట్ జర్నీ అనమాట. ఎందుకంటే ఈ కంప్లీట్ జర్నీ కూడా మనకి ఎక్కడా కూడా నేల అనేది కనపడదు, ఈ చెట్లు అన్నీ కూడా నీళ్ళలోనే ఉంటాయి. బట్ చెప్పాలంటే ఇవి సాల్ట్ వాటర్ కాబట్టి కొద్దిగా వాటికి పెరగడానికి కష్టంగా ఉంటుంది. మాకు ఇక్కడ తెలిసినటువంటి విషయం ఏమి అంటే ఈ అనకొండ మూవీ కూడా ఇక్కడే షూట్ చేశారు అని అతను చెప్పాడు. సో మేము కొంచెం రీసెర్చ్ చేస్తే కూడా కొన్ని కొన్ని వెబ్సైట్లలో కూడా తెలిసింది కూడా అదే అనమాట. సో యా, మేము చాలా వరకు వీడియోస్ తీసుకున్నాము. బట్ కొన్ని కొన్ని చోట్ల కొంచెం కాస్ట్లీగానే అనిపించింది. ఇది జర్నీ నియర్లీ మనకి 4-6 థౌసండ్ ఏమో తీసుకున్నారు నియర్లీ. స్టార్ట్ అయితే అయిపోయాము. ఇక్కడ కంప్లీట్ నేను చెప్పినట్లుగా కంప్లీట్ వాటర్ జర్నీనే అనమాట. సో ఆ ప్రకృతిని ఆస్వాదించుకుంటూ మనమైతే ముందుకు వెళ్తూ ఉన్నాము. సో ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి, ఏంటి అంటే మేము మార్నింగ్ కన్యాకుమారి నుంచి స్టార్ట్ అయ్యాము, కార్ తీసుకున్నామని చెప్పాం కదా. సో కన్యాకుమారిలో మేము కార్ బుక్ చేయడానికి మాకైతే చాలా కష్టమైతే అయిపోయింది. ఎందుకంటే మేము వెళ్ళిన టైము ఇయర్ ఎండ్ కాబట్టి అక్కడ చాలా డిమాండ్ ఉంది అనేసి వాళ్ళు కూడా చాలా మంది బుక్ అవుతుంది అని చెప్పి హ్యాండ్ ఇచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో యా, ఇట్లాంటి డేస్లో మీరు కన్నా ట్రావెల్ చేస్తే ఖచ్చితంగా చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. లేదు అంటే కొంచెం ఇబ్బందులు అయితే పడతారనమాట. ఎనీవేస్ మాకైతే క్యాబ్ అయితే దొరికింది. ఆ క్యాబ్ పర్సన్ కూడా చాలా బాగా మంచిగా మాట్లాడేవాడు. అండ్ మాకి సౌత్ ఇండియన్ మీలే కావాలి, సౌత్ ఇండియన్ టిఫినే కావాలి అన్నప్పుడు కూడా తను కొంచెం మాకు సపోర్ట్ చేసి పిలుచుకొని వెళ్ళాడు. సో చెప్పినట్లుగా అక్కడ కూడా టిఫిన్ అంతా కూడా చాలా బాగుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూస్తే కంప్లీట్గా మనము చెట్ల మధ్యలో నుంచే వెళ్తున్నాము అన్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. ఈ వాటరు తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి జాకెట్లు కూడా మొత్తం 5 మందికి సరిపోయే జాకెట్లు. నాకైతే ఫస్ట్ స్టార్టింగ్ లో చిన్నపిల్లల జాకెట్ వేసుకొని ట్రై చేశాను నేను, అది తెలియలేదన్నమాట. మళ్ళీ నార్మల్ జాకెట్ అయితే వేసుకున్నాను. బట్ ఇక్కడ నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే ఆ రోజు నేను వర్కింగ్ అనమాట. సో ఆబ్వియస్లీ ఎంతవరకు అయితే అంతవరకు చూద్దామని అయితే స్టార్ట్ అయిపోయాం. యాక్చువల్లీ నాకు ప్రతిరోజు వర్కింగ్ డేనే అనమాట. సో నా టైమింగ్ స్టార్ట్ అయ్యేంత వరకు ఈ ట్రిప్లో అయితే నేను వెళ్ళడము, నా టైమింగ్ అయిపోయిన తర్వాత ఈ ముగించుకొని నా వర్క్ అయితే నేను స్టార్ట్ చేయడం అనుకున్నాను. బట్ ఇక్కడికి చేరేటప్పటికి అరౌండ్ మాకి ఒక 1 o'clock అలా అయింది. మేమైతే it's okay, let's see, ఎంతవరకు అయితే అంతవరకు వెళ్దాము, చూద్దాము, తర్వాత నా వర్క్ నేను స్టార్ట్ చేసుకుందాం అనుకున్నాను. బట్ నెట్వర్క్ కూడా చాలా బాగా వచ్చింది అనమాట. ఇట్లా చెట్లు, ఫారెస్ట్ ఉన్న ఏరియాస్లో నెట్వర్క్ అయితే ఉండదు అంటారు కానీ, బట్ యా, మాకైతే ఎలాంటి ప్రాబ్లము లేదు. సో ఇంకొక టెంకాయ పర్సన్ అయితే వచ్చాడు. వీళ్ళకి మంచి వ్యాపారం అనమాట. ఇక్కడ బోట్ మీదే అమ్మడము, కావాల్సిన వాళ్ళు తింటారు. చెప్పాలంటే కేరళ కోకోనట్ కూడా ఫేమస్ కాబట్టి మనకి చాలా వరకు కోకోనట్స్ ఇక్కడ ఎక్కువగా దొరుకుతాయి. సో చెప్పాను కదా, డిఫరెంట్ కంపెనీస్, టూరిజం ప్లేస్ వాళ్ళు ఉన్నారు, డిఫరెంట్ డిఫరెంట్ బోట్స్ కూడా ఉన్నాయి అని చెప్పాను కదా. సో మేము వెళ్ళినటువంటి క్యాబ్ అతను తీసుకెళ్ళినటువంటి వాళ్ళ అతను ఒక చోటికి తీసుకెళ్ళాడు. వాళ్ళైతే మనకి ఈ బోట్లు అయితే మనకి అరేంజ్ చేశారు. సో చెప్పాను కదా, మనకు అడుగు అడుగున ఇక్కడైతే టెంకాయలు దొరుకుతాయి. సో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆకలైనా కూడా భయం లేకోకుండా దొరుకుతాయి అన్నమాట. సో ఇందాక చెప్పినట్లుగా మేమైతే స్టార్ట్ అయిన ఈ పూవర్ ఐలాండ్స్ కంప్లీట్ చేసుకొని, సారీ, ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ వెళ్ళిపోతున్నాము పూవర్ ఐలాండ్స్కి. సో అది ఎలా ఉంటుంది అంటే ఒక బ్యాక్ వాటర్లో ఉన్నటువంటి రివర్, తర్వాత రైట్ సైడ్ నుంచి సముద్రం ఉన్నటువంటి ప్లేస్లో మధ్యలో ఒక చిన్న నేల అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు అక్కడికైతే వెళ్తాము. మనం వెళ్ళే దారిలో కూడా మనకి రెస్టారెంట్స్ కూడా కనపడతాయి అన్నమాట. మనం కావాలనుకుంటే మనము తినడానికి కూడా ఇక్కడ క్లియర్ గా మీరు ముందు చూస్తే అవి రెస్టారెంట్స్ వాటర్ మీదే వాళ్ళు అరేంజ్ చేసి పెట్టుకున్నారు. సో ఎంత ప్లాన్డ్ గా ఉన్నారు అంటే అంత ప్లాన్డ్ గా ఉన్నారు అనమాట ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా. ఎవ్రీ మినిట్ మీకైతే మంచిగా ప్రతి ఒక్కటి దాదాపు దొరికే స్పాట్ అన్నమాట ఇది. సో ఇదే అక్కడ ఎదురుగా చూస్తే మీరు ఇదే ఆ ఐలాండ్. సో ఐలాండ్ ఎలా ఉండింది, ఐలాండ్ లో ఏమేమి చేసాము అన్నది కూడా నెక్స్ట్ వీడియోస్ లో వస్తుంది. Keep watching, keep supporting us. So yeah, ఆ తర్వాత ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇది రెస్టారెంట్సే కాకుండా చిన్న చిన్న హోమ్ స్టేస్ కూడా వాళ్ళైతే ఇక్కడ అరేంజ్ చేశారనమాట. అది మనము నెక్స్ట్ వీడియోస్ లో కూడా చూడొచ్చు. ప్రస్తుతానికైతే పూవర్ ఐలాండ్కి అయితే వెళ్ళిపోదాము. చూస్తే మీరు ఇక్కడ క్లియర్ గా గమనించవచ్చు, చాలా అంటే చాలా బోట్స్ ఉన్నాయి. సో now poor island కి అయితే వెళ్ళిపోదాము. ఐలాండ్ లో ఎలా ఉండింది, ఏమేం చేసాము అనేది కూడా చూద్దాము. Stay tune, thanks for watching, subscribe to Sumahas Vlogs.